అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి అందరికీ స్వాగతం పలుకుతూ ఆంధ్రప్రదేశ్లో పదవ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులందరి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే Telugu parimalam అనే పేరుతో నూతనంగా రూపొందించబడినటువంటి పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో మొట్టమొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు. ఈ పాఠ్యాంశానికి సంబంధించి మనం ఆరు విభాగాల్లో పాఠ్యాంశ బోధన గురించి చక్కగా తెలుసుకున్నాము. విపులంగా ప్రతి వీడియో ద్వారా మీకు అందించాను. ఇప్పుడు ఈ ఏడవ విభాగంలో అవగాహన ప్రతిస్పందనకు సంబంధించి ఇచ్చిన ప్రశ్నలకి వాటికి మనం జవాబులు ఎలా రాయాలి అనే అంశాన్ని ఒకసారి మనం తెలుసుకుందాము. పదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఆరవ పేజీ ఏడవ పేజీలో ఉన్న ప్రశ్నలు ఒకసారి చూద్దాం. అవగాహన ప్రతిస్పందనకు సంబంధించి క్రింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. ఫస్ట్ రోమన్ ఆ రోమన్ క్రింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి అని మనకి ఇక్కడ ఇచ్చాడు. క్రింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి అంటే యాక్చువల్గా ఇవి మీరు సొంతంగా రాయవలసినటువంటి ప్రశ్నలు. పాఠ్యాంశాన్ని చక్కగా అర్థం చేసుకుని మీరు చక్కని వాక్య నిర్మాణంతో ఒక రెండు వాక్యాల్లో లేదా మూడు వాక్యాల్లో రాస్తే సరిపోతుంది. కౌశికుని తల్లిదండ్రులు చూపును కోల్పోవడానికి గల కారణాలు ఏమిటో చెప్పండి. అంటే కౌశికుని తల్లిదండ్రులు వృద్ధులు. కౌశికుడు తల్లిదండ్రుల అనుమతి లేకుండా ఇంటిలోంచి వెళ్ళిపోయాడు. పుత్రుని కోసం వాళ్ళు ఏడ్చి ఏడ్చి ఆ కొడుకు వెళ్ళిపోయిన ఎడబాటును భరించలేక వాళ్ళు దుఃఖించి దుఃఖించి కంటి చూపును కోల్పోయారు అని రాయాలి. ధర్మవ్యాధుని తల్లిదండ్రులు సంతోషంగా ఉండడానికి కారణం ఏమిటి? ధర్మవ్యాధుడు తల్లిదండ్రుల్ని ప్రత్యక్ష దైవాలుగా భావించి వాళ్ళకి ఏ లోటు లేకుండా చాలా చక్కగా ఆదరంగా చూసుకునేవాడు. వాళ్ళ కోసం ఒక ప్ర ఇంటిలో ప్రత్యేకంగా ఒక మందిరాన్ని ఏర్పాటు చేశాడు. సుగంధ పరిమళాలతో పూలమాలలతో వాళ్ళని అలంకరించి వాళ్ళకి ఇష్టమైన ఆహారాన్ని పెట్టి దైవాన్ని ఎలాగైతే పూజిస్తారో అలాగే తను ధర్మవ్యాధుడు తల్లిదండ్రుల్ని పూజించేవాడు. తనే కాకుండా తన భార్య, తన పిల్లలు అందరూ కూడా ఆదరంగా చూసుకునేవారు. దానివల్ల ధర్మవ్యాధుని తల్లిదండ్రులు ఆనందంగా ఉన్నారు అని రాయాలి. గృహస్థుడు ఎవరెవరిని పూజించాలి అంటే గృహస్థుడు తల్లిని, తండ్రిని, గురువును, అగ్నిని, ఆత్మను ఈ ఐదింటిని పూజించాలి. ఈ ఐదుగురు సంతృప్తి చెందితే, ఏ గృహస్థు చేతైతే ఈ ఐదుగురు సంతృప్తి చెందుతారో అటువంటి గృహస్థే ధర్మాత్ముడు అని చెప్పి మనకు ఒక పద్యంలో కూడా చెప్పారు ఈ విషయాన్ని. అదే విషయాన్ని మనం అక్కడ రాయాలన్నమాట. ఇంకా అతిథి అభ్యాగతులను పూజించాలి, భార్యా బిడ్డల్ని ప్రేమగా చూసుకోవాలి, పిల్లలను పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించాలి. ఇలా ఇంకో రెండు మూడు వాక్యాలు కూడా మనం రాసుకోవచ్చు. నాలుగవది, పువ్వు గుర్తుగల పద్యాలకు ప్రతిపదార్థాలు రాయండి. పద్యం ఇచ్చాడు అక్కడ, అనుపమ మెట్టి వారలకు అని పద్యం ఇచ్చాడు, ప్రతిపదార్థం ఇచ్చాడు, దాన్ని చక్కగా చదవండి. తర్వాత ఆ రోమంలో చూడండి, శేష పద్యం ఇచ్చాడు. జతనంబు మిగుల మాసములు తొమ్మిది యుదరంబునంగరము భరంబు తోడ భరించి పదపడి ప్రాణ సంశయ దశ నొంది పుత్రునిగాంచునెందు తల్లి తపముల్ యజ్ఞముల్ దానముల్ వ్రతములు దేవతా సజ్జన సేవనములు గావించు పుత్రుని గామించి జనకుడిట్లిరువుర పాటును సరియ తలప ధనయుగని తల్లిదండ్రులు తమకునతడు భక్తుడగుటకు ధర్మానురక్తుడగుట కాసపడుదురు వినుమట్టి ఆశ సిద్ధి బొందజేయునతడ చువ్వెనందనుండు. జ జతనమ్ము మిగుల మాసములు తొమ్మిది, తొమ్మిది మాసాలు గర్భంలో మోసి ప్రాణాలకు తెగించి బిడ్డకు జన్మనిస్తుంది తల్లి. ఈ సంతానాన్ని కనడం కోసం తల్లిదండ్రులు ఇద్దరు దేవాలయాలకు వెడతారు, వ్రతాలు చేస్తారు, యజ్ఞయాగాదులు, నోములు, ఇలా మొక్కని దైవం అంటూ ఉండదన్నమాట. ఇంకా పుట్టినటువంటి పిల్లలు ఇక్కడ కొడుకు కొడుకు అనే చెప్తున్నాడు, కానీ మనం చెప్పుకోవాల్సిన అర్థం కొడుకైనా కూతురైనా ఎవరైనా సరే తమకు భక్తుడుగా ఉండాలని కోరుకుంటారట. తమకు భక్తుడుగా ఉండాలి అంటే అర్థం ఏమిటి? కొడుకు అదే పిల్లలు తల్లిదండ్రుల్ని దైవంలా భావించాలి, అప్పుడే కదా వీళ్ళు భక్తులు కాగలుగుతారు. అది దాని అర్థం. ఈ పద్యాన్ని రచించింది కూడా ఎర్రన గారి. ఇక్కడ ప్రశ్నలు అడిగాడు. ఈ పద్యం చదివి మనం ఈ ప్రశ్నలకి జవాబులు రాయమంటున్నాడు. తమ పిల్లల నుండి తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు? ఏం కోరుకుంటారు? పిల్లలు మంచిగా ఉండాలి, ధర్మాన్ని ఆచరించాలి, గురువుల ఎడల పెద్దల ఎడల భక్తి ప్రపత్తులు కలిగి ఉండాలి, మంచి పేరు తీసుకురావాలి మనకి అని ప్రతి తల్లి తండ్రి కూడా తమ పిల్లల గురించి కోరుకుంటారు. సంతానం కోసం తల్లి ఏ విధంగా కష్టపడుతుంది మనకి పద్యంలో ఇచ్చాడు. ప్రాణాలను కూడా లెక్క చేయకుండా తల్లి బిడ్డకు జన్మనిస్తుంది, నవమాసాలు మోస్తుంది, బరువు అనుకోదు, కడుపులో తన్నితుంటే చాలా ఆనందపడుతుంది. ఇవన్నీ కూడా సంతానం కోసం తల్లి భరిస్తుంది. తపములు యజ్ఞములు ఎవరు ఎందుకు చేస్తారు? ఎవరు అంటే తల్లిదండ్రులు. ఎందుకు చేస్తారు? ఈ నోములు, వ్రతాలు, తపములు, యజ్ఞయాగాదులు ఇవన్నీ కూడా సత్సంతానాన్ని ఇవ్వమని తల్లిదండ్రులు కోరుకుంటారు. అందుకే ఈ నోములు వ్రతాలు చేస్తారు. మనం రాయాల్సిన జవాబులు అన్నమాట. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. ఈ పద్యాన్ని ఎవరు రాశారు అని రాయ చక్కటి ప్రశ్న.
పక్కనే మనకి ఎర్రన గారు రాశారని మనకి జవాబు కూడా దొరుకుతుంది. తర్వాత చూడండి, కింది అపరిచిత గద్యాన్ని చదివి ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ఈ రోమంలో మనం ఇప్పుడు ఆ రోమం తెలుసుకున్నాం, ఆ రోమం తెలుసుకున్నాం, ఈ రోమం. ఈ రోమంలో ఒక పారాగ్రాఫ్ ఇచ్చాడు మనకి. ఆ పారాగ్రాఫ్ ఇచ్చి పారాని బాగా చదివి అందులో ఉండే ప్రశ్నలకు జవాబులు రాయమంటున్నాడు. కేరళకు చెందిన పదిహేడేళ్ల బాలిక తన తండ్రి కోసం గొప్ప త్యాగం చేసింది. అమల్లో ఉన్న చట్టాల వల్ల ఎదురవుతున్న అడ్డంకులను న్యాయస్థానం ద్వారా తొలగించుకుని మరి ఆమె తన తండ్రికి ప్రాణదానం చేసింది. ఆమె త్యాగనిరతిని అందరూ ప్రశంసిస్తున్నారు. కేరళలోని త్రిశూర్లో ప్రతీష్ ఒక కేఫ్ ను నడుపుతున్నాడు. ఆయన తీవ్రమైన కాలేయ వ్యాధితో బాధపడుతున్నారు. ఆయనకు కాలేయ మార్పిడి శస్త్రచికిత్స చేయడం తప్పనిసరి అని వైద్యులు తెలిపారు. ఆయనకు కాలేయాన్ని ఇవ్వగలిగే తగిన అవయవదాత దొరకలేదు. దీంతో ఆయన కుమార్తె దేవనంద చాలా ఆవేదనకు గురైంది. తన తండ్రి కోసం తాను ఏదైనా చేయాలనుకుంది. తన కాలేయంలో కొంత భాగం ఆయనకి ఇవ్వాలని నిర్ణయించుకుంది. అయితే ఓ మైనర్ తన అవయవాలను దానం చేయడానికి మన దేశంలో అమలులో ఉన్న చట్టాలు అనుమతించవని తెలుస్తుంది. ఇటువంటి సందర్భం గతంలో వచ్చిందని, మైనర్ అవయవదానం చేయడానికి కోర్టు అనుమతి ఇచ్చిందని తెలుసుకుని కేరళ హైకోర్టును ఆశ్రయించింది. తన తండ్రికి తన కాలేయంలో కొంత భాగాన్ని ఇచ్చేందుకు అనుమతించాలని కోరింది. హైకోర్టు ఆమెకు అనుకూలంగా తీర్పు చెప్తూ అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఇంతటి త్యాగానికి సిద్ధమైనందుకు ఆమెను ప్రశంసించింది. తన కాలేయాన్ని ఇచ్చేందుకు హైకోర్టు అనుమతించడంతో దేవనంద తన కాలేయం దానం చేయడానికి తగిన స్థాయిలో ఆరోగ్యవంతంగా ఉండటం కోసం ఆహారపు అలవాట్లు పూర్తిగా మార్చుకుంది. స్థానిక జిమ్లో క్రమం తప్పకుండా వ్యాయామం చేసింది. అలువలోని ఓ ఆసుపత్రిలో తన కాలేయాన్ని దానం చేసింది. ఆమె సాహసానికి మెచ్చుకొని శస్త్రచికిత్సకయ్యే ఖర్చులను ఆసుపత్రి యాజమాన్యం ఉపసంహరించింది. ఓ వారం రోజుల తర్వాత ఆమెను ఆసుపత్రి నుంచి ఇంటికి పంపించారు. తన తండ్రికి తన కాలేయంలో కొంత భాగం ఇవ్వడం తనకు గర్వకారణమని, సంతోషంగా ఉందని దేవనంద తెలిపారు. ఇది పత్రికలో వచ్చిన ఒక వార్త. ఇప్పుడు ఈ పేరా చదివిన తర్వాత మనకి ఇందులో ఇచ్చిన ప్రశ్నలకి జవాబులు మనం రాయాలన్నమాట. దేవనంద తన తండ్రి కోసం ఏం చేయాలనుకుంది? మనం ఒక వాక్యంలో రాస్తే సరిపోతుంది ఈ జవాబులు. తన కాలేయంలో కొంత భాగం ఇవ్వాలి అనుకుంది. అది మొదటి ప్రశ్నకు జవాబు. రెండవది, హైకోర్టు దేవనందను ఎందుకు ప్రశంసించింది? అనేక సమస్యలను ఎదుర్కొంటూ కూడా ఇంత త్యాగానికి సిద్ధమైనందుకు హైకోర్టు దేవనందను ప్రశంసించింది. దేవనందకు హాస్పిటల్ యాజమాన్యం ఏ విధంగా సహకరించింది?
శస్త్రచికిత్సకయ్యే ఖర్చును ఉపసంహరించుకుని సహకరించింది. పేరా ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. ఇది ప్రశ్నలు మనకి చాలా ప్రశ్నలు దొరుకుతాయి ఇందులో. అవకాశాన్ని బట్టి మనం తయారు చేసుకుంటూ ఉండాలి. ఒకే ప్రశ్న అందరూ రాయాలని ఏం లేదు. ప్రతీష్ ఏ వ్యాధితో బాధపడుతున్నారు లేదా దేవానంద ఎవరు, ఈ పైనున్న పేర ఎక్కడి నుంచి తీసుకోబడింది, పత్రికా వార్త అని చెప్పాడు కదా. ఇట్లా మనం ప్రశ్నలు తయారు చేయొచ్చు అన్నమాట. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పటి వరకు ఈ విషయాన్ని మీరు గ్రహించి చక్కగా వీటిని ఫాలో అవ్వండి వీడియోస్ని. తర్వాత ఈ రోమన్ నుంచి మరో వీడియో ద్వారా మిగిలిన అంశాన్ని మనం కొనసాగిద్దాం. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి అంశంతో మంచి వీడియోతో మీ ముందు ఉంటాం.